Pemmasani Chandrasekhar గారు నుంచుంటున్నారు. నేను ఆయన భార్యని. రామాంజనేయ గారేమో ఎమ్మెల్యేగా కొత్తూరు.
ఇదే మేడం.
ఎవరో తెలుసా మీకు ఎమ్మెల్యేగా? రామాంజనేయ గారు. ఆయన రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్. చాలా కష్టపడి పైకి వచ్చిన వ్యక్తి ఆయన. ఈయన డాక్టరు, వ్యాపారవేత్త. సో ఇద్దరు కష్టం విలువ తెలుసు, వీళ్ళకి అభివృద్ధి ఎలా చేయాలో తెలుసు. టీడీపీ పార్టీకి అంతకన్నా తెలుసు. ఒకళ్ళ తర్వాత వస్తూ ఉంటది కదా, కంపల్సరీ ఈసారి రోడ్లు అవి వేయించే బాధ్యత టీడీపీ వాళ్ళది.
మా ఇప్పుడు మాకు చెప్పే వెళ్తారు కానీ మా దగ్గరకు వచ్చి మా సమస్యలు కనుక్కునే వాళ్ళే ఉండరు. వచ్చి మేము దగ్గరికి వెళ్ళి ఏదైనా మాట్లాడదామన్నా కూడా అవకాశాలు ఇవ్వరు.
అదే దానికే మేము సొల్యూషన్.
అదే మేడం. మాకు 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 అన్ని ఫెసిలిటీస్ కావాలి. మాకు వాటర్ కావాలి, ముఖ్యంగా మాకు రోడ్డు కావాలి. అది
ఎంపీగా ఇప్పుడు ఉన్నప్పుడు అమ్మ గుంటూరు మొత్తం, ఇక్కడే కాదు గుంటూరు మొత్తం తిరుగుతున్నాం మేము.
సరే.
ప్రతి వాళ్ళు చెప్తుంది clean drinking water, roads, drainage.
అవును మేడం.
మేము ఫస్ట్ వచ్చిన దానిలోనే క్లీన్ డ్రింకింగ్ వాటర్ మీదే వర్క్ ఉంటుంది.
సరే.
మీరు బాబు గారి స్పీచ్లు కూడా కీ కీన్గా వినండి, దాంట్లో మీకు ఆన్సర్లు వినిపిస్తాయి.
తెలుసు మేడం. మేము మేము పుట్టిన దగ్గర నుంచి ఆయన పార్టీలోనే ఉన్నాం, ఆయనకే ఓటేస్తున్నాం.
అవును, అర్థమైంది.
ఆయన
గ్రౌండ్ లెవెల్కి వచ్చేటప్పటికి మీకు అన్ని అడ్రస్ చేసే కార్యకర్తలు ఉండటల్లా.
అవును మేడం, అంతే.
సరే, వాటిని మేము వర్క్ చేస్తాము, ఒక సిస్టమ్ క్రియేట్ చేస్తాము. గారు ఎంపీ అభ్యర్థిగా నిలబడుతున్నారమ్మా. మీ ఓటు ఎక్కడమ్మా? ఎక్కడైనా తెనాలా? మీ ఎమ్మెల్యే ఎవరు? నాదెండ్ల మనోహర్ గారు. జనసేన, జై జనసేన. ఓకే, ఎంపీ గుర్తు ఏంటమ్మా? ఎంపీ గుర్తు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు? ఏ పార్టీకి వేద్దామని? ఓకే, గుర్తు గుర్తు. ఓకే, ఎమ్మెల్యే ఇది
లేరా సుబ్బారావు గారు?
లేరండి.
అచ్చా.
మీ మీరు
She is not prepared for the quiz.
Stress ఇప్పుడు యాక్చువల్లీ మీరు ఎప్పుడైనా ఓటింగ్ బూత్ లోకి వెళ్ళారు లక్ష్మి? వెళ్ళినప్పుడు అంతే స్ట్రెస్ఫుల్గా ఉంటుంది. నేనే వెళ్ళాను కదా ఫస్ట్ టైం. ఇంత చదువుకొని ఇంత ప్రిపేర్ అయ్యి వెళ్తేనే వాళ్ళందరూ హడావుడి పెడతారు, ఇంత పెద్దవి ఉంటాయి ఉంటుంది. ఏదాన్ని మనం చూసుకునే లోపు అభ్యర్థిగానేమో మీరు ఎక్కడ ఓటు ఇక్కడైనా?